విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేస్తున్నామని చెప్పి ఒక ట్వీట్ చేశారు. ఈ ట్వీట్ మీద రకరకాలుగా రకరకాల వంటి విశ్లేషకులు కానీ పార్టీ నాయకులు కానీ రకరకాలుగా వాళ్ళ అభిప్రాయాల్ని చెప్తా ఉన్నారు. సో భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి, అటు సానుకూలంగా కూడా ఉన్నాయి. రెండు వర్గాల్లో రెండు రకాలుగా మాట్లాడే పరిస్థితి కూడా మనం చూసాం. అయితే ప్రస్తుతం మనతో ఈ అంశం మీద మాట్లాడడానికి టీటీడీపీ సీనియర్ లీడర్ అయినటువంటి శివకుమార్ గారు మనతో ఉన్నారు. సో ఆయన ఏం అభిమానం, ఆయన ఏం ఫీల్ అవుతున్నారు ఈ అంశం గురించి తెలుసుకుందాం. నమస్తే విజయసాయి రెడ్డి గారు నిన్న ఒక ట్వీట్ చేశారు.
నమస్తే.
నిన్న సాయంత్రం అరౌండ్ సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంలో, నేను రాజకీయాలకి దూరంగా ఉంటాను, నా రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా రాజీనామా చేస్తున్నాను, పార్టీ కూడా రాజీనామా చేస్తున్నాను, నేను హ్యాపీగా వెళ్ళి వ్యవసాయం చేసుకుంటానని చెప్తున్నారు. మీరు ఎలా చూస్తారు దీన్ని?
ఆ ట్వీట్ చూస్తే ప్రస్తుతం మన టైం బాగాలేదు, మన నాయకుడు ఏమో పోయి లండన్లో సెటిల్ అయ్యాడు, రెండో ముద్దాయిని నేను, రేపు పొద్దున్న నేను కూడా పోవాల్సిందే, కాబట్టి మన టైం బాగాలేదు, ఖచ్చితంగా మనం కూడా వెళ్ళిపోవాల్సిన ఉద్దేశంతోనే సైలెంట్ అవ్వడం జరుగుతుంది.
అంటే భయపడుతున్నారు అంటున్నారా మీరు?
ఖచ్చితంగానే,
సో ప్రజెంట్ కూటమి ప్రభుత్వం వచ్చింది, ఖచ్చితంగా మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పి భయపడుతున్నారా?
ఖచ్చితంగా అంటున్నాను, ఖచ్చితంగా భయపడే భయపడి కొన్ని
అసలు భయపడాల్సినంత అవసరం ఏముందన్న? ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు బయటనే ఉన్నారు కదా, ఆయన కూడా బెయిల్లోనే ఉన్నారు కదా, బెయిల్ రద్దు అవుతుంది అని అన్నప్పటికీ రద్దు అవ్వట్లేదు కదా, ఎందుకు భయపడాలి?
కొన్ని ఎట్లుంటాయంటే ఇది జగన్ గారి కనసందులోనే జరిపి ఈ రిజిగ్నేషన్ కూడా జగన్ గారికి చెప్పి జగన్ గారు చేయమంటేనే చేస్తున్నాడు అనే ఇది కూడా ఉంది.
ఓకే,
ఓకే, కాకపోతే క్యాప్టెన్ ఎవరైతే కీ ప్లేయర్ ఉన్నారో అతను లండన్లో సెటిల్ అయ్యాడు. ఈయన కూడా మెల్లమెల్లగా కొన్ని రోజులు స్వస్తి పలుకుదామనే ఉద్దేశంలోనే సైలెంట్ అవుతున్నాడు అని చెప్పి మాకున్న సమాచారం.
మీరు చెప్తున్న క్యాప్టెన్ సంక్రాంతి తర్వాత ప్రజల్లోకి వస్తానని ఆల్రెడీ చెప్పారు.
ఏం చేయమంటాడు, వచ్చి క్రికెట్ ఆడమంటాడు. పదకొండు మెంబర్ ఉన్న
ఎందుకన్నా ఆయన కూడా పార్టీ అధినేత కదా,
అధినేత అధినేత అయితే ఏం చేయాలని గ్రౌండ్ లో ఉండాలా, గ్రౌండ్ లో ఉండాలి, గ్రౌండ్ లో ఉండాలి.
సో పార్టీలో నాయకులతో మమేకమవుతారు.
ఏ రోజు అసెంబ్లీకి వచ్చాడు? మొన్న అసెంబ్లీ సెషన్స్ అయినాయి, ఎందుకు రాలేదు?
అవును,
పార్టీ అధినేత కదా, ఎందుకు రాలేదు?
ఇప్పుడు గతంలో కూడా అసెంబ్లీ జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళలేదు.
ఎందుకు రాలేదు? ఖచ్చితంగా వచ్చాడు. వచ్చిన తర్వాత అవమానం జరిగిన తర్వాతే నిండు సభలో వ్యక్తిగతంగా విమర్శించినప్పుడు, వాళ్ళ నాయకు వాళ్ళ నాయకులు ఎమ్మెల్యేలతో విమర్శించబడ్డప్పుడు క్లియర్ గా చెప్పిండు, మళ్ళీ గౌరవ సభ చేసే వస్తా అని, గెలిచే గౌరవ సభ చేసే ఉన్నప్పుడే వస్తా అని చెప్పి పోయిండు.
ఎందుకు? గెలిచే మళ్ళీ అసెంబ్లీకి వస్తాను.
దానికంటే దానికంటే ముందు ప్రతి సెషన్స్కి వచ్చిండే.
మనం టాపిక్ డైవర్ట్ అవుతున్నాము. విజయసాయి రెడ్డి గారి రాజీనామా గురించి. సో ఖచ్చితంగా ఆయన భయపడే రాజీనామా చేస్తున్నారనే మీ అభిప్రాయం.
సి ఎస్ అయితే ఖచ్చితంగా
సో అయితే ఆయన రాజీనామా లెటర్ ఏదైతే చేయాలనుకుని మనకు సందేశం ఇచ్చారో ఆ ట్విట్టర్లో రాసిన ఖాతాలో ఒకటి ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి, నెక్స్ట్ భారతమ్మకి. సో వాళ్ళిద్దరికీ కృతజ్ఞతలు చెప్తూ విజయమ్మని ఎందుకు మర్చిపోయారు?
సేమ్ పార్టీలో ఎవరు ఏం చేయాలన్నా, ఎవరికి మినిస్ట్రీలు కావాలన్నా, వాళ్ళకి ఏ అతర ఇతరితర వాళ్ళకి బాధ్యతలు ఇవ్వాలన్నా కూడా, పోస్టులు రావాలన్నా కూడా, పదవులు రావాలన్నా కూడా భారతమ్మే మెయిన్. జగన్ గారు ముందుంటే భారతం వెనకాల కీ ప్లేయర్.
ఓకే.
విజయమ్మని కాదు కీ ప్లేయర్ అక్కడ. పార్టీ పునాదులు విజయమ్మ గారు అయితే, కష్టపడ్డది తల్లి గారు చెల్లి గారు అయితే, పార్టీ సీఎం ఆయన గెలిచిన తర్వాత హస్తగతం చేసుకుంది భారతమ్మ. ఈ భారతమ్మ నడిచి సజ్జల గారు భారతమ్మ చేసుకున్న స్క్రిప్ట్లే ప్రెస్ మీట్కి వస్తాయి.
ఓకే.
సో ఈ భారతమ్మ గారు పవర్ తెలుసు, జగన్ గారు జగన్ గారు పవర్ తెలుసు కాబట్టి విజయసాయి రెడ్డి గారు వాళ్ళు ఏదైతే స్క్రిప్ట్ చేస్తారో ఆ స్క్రిప్ట్ ప్రకారం నడుస్తున్నారు.
ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి వాళ్ళ ఫ్యామిలీకి ఆడిటర్.
ఎస్
సో అంటే అప్పుడు భారతమ్మ గారు కానీ, విజయమ్మ గారు కానీ, షర్మిల గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, రాజశేఖర రెడ్డి గారు కానీ, ఈ ఏదైతే ఫ్యామిలీ ఉందో ఈ ఫ్యామిలీకి సంబంధించిన ఆర్థిక లావాదేవీలు అన్నింటిలో, సో అలానే ఇందాక మీరు చెప్పినట్టుగా సో అన్ని ఫైనాన్షియల్
సి కొన్ని పరంగా టీడీపీ పరంగా నేను ఆశ్చర్యపోయినా.
ఓకే.
సి ఒక మెయిన్ సీనియర్ జగన్ గారి తల్లి గారు పార్టీ కీలక పాత్ర పోషించిన ఫార్మర్ ప్రెసిడెంట్, ఫస్ట్ అది కూడా చెప్తున్నా, ఫార్మర్ ప్రెసిడెంట్ వీళ్ళిద్దరు ఏ వన్ ఏ టూ జైల్లో ఉంటే president and sister sister Sharmila గారు పాదయాత్ర చేస్తూ ఒక ఛాన్స్ ఏ నా బిడ్డని అన్యాయం అయిపోయింది, నా బిడ్డ రాష్ట్రం అన్యాయం అయిపోయింది, ఒక ఛాన్స్ ఏంటంటే తిరిగి పాదయాత్ర చేస్తేనే ప్రజలు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి పేరుతో ఆయనకున్న ప్రేమ అభిమా అభిమానంతో జగన్ గారి మీద ఓటేయడం జరిగింది, జగన్ గారి పార్టీ సింబల్ మీద ఓటేయడం జరిగింది.
అవును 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 sister Sharmila గారు
గెలువ గెలిచిన తర్వాత తల్లి గారిని చెల్లి గారిని
విడదీశారు.
విడదీసేశారు, బయటికి నూకేశారు. ఓకే, ఇమ్మీడియట్ గా తల్లి గారు పార్టీ ప్రెసిడెంట్ కి రిజిగ్నేషన్ చేశారు కదా, మొత్తం కీ ప్లేయర్ అంతా భారతి గారే. నేను కూడా ఆశ్చర్య ఆశ్చర్యపోతున్నాను, నేను అదే ఆశ్చర్యపోతున్నాను.
సో అందు అందుకు కృతజ్ఞతలు చెప్పారా?
అంటే విజయసాయి రెడ్డి గారు కూడా ట్వీట్ లో మన విజయమ్మ తల్లి గారి పేరు పెట్టడానికి కూడా ఇంత భయపడుతున్నాడు అంటే భారతి గారు ఎంత కీ ప్లేయర్ అక్కడ, భారతి గారు ఎంత స్ట్రాంగ్ అనేది ఇక్కడ క్లియర్ కనబడుతుంది.
భయపడుతున్నారా? ఓకే, రైట్. ఆయన రాసిన రెండో పాయింట్లు ఏంటంటే, సరే జగన్మోహన్ రెడ్డి గారికి భారతమ్మ గారికి కృతజ్ఞతలు చెప్పారు, ఎందుకంటే వాళ్ళతో పాటు ఇన్ని రోజులు ఉన్నారు, పార్టీలో నడిచారు, అది బాగానే ఉంది.
ఎస్,
అదే ట్విట్టర్ వేదికగా మరో పాయింట్ కూడా ఆయన చెప్పారు. ఆయన చెప్పిన మరో పాయింట్ ఏంటంటే, పార్లమెంటు పార్టీ నాయకుడిగా, రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పార్టీ మరియు రాష్ట్ర ప్రయోజనాల కోసం చిత్తశుద్ధితో శక్తివంచన లేకుండా కృషి చేశా, కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిలా పనిచేశా. ఓకే, ఈ పాయింట్ బాగా మీరు అర్థం చేసుకోండి. కేంద్రానికి రాష్ట్రానికి వారధిలా పనిచేశా. దాదాపు తొమ్మిది సంవత్సరాలు ప్రోత్సహించి కొన్నంత బలాన్ని, మనోధైర్యాన్ని మనోధైర్యాన్ని ఇచ్చి తెలుగు రాష్ట్రాల్లో నాకు గుర్తింపునిచ్చిన ప్రధాని మోడీ గారికి, హోంమంత్రి అమిత్ షా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ ఆయన చెప్పిన రెండో పాయింట్లో రెండు రాష్ట్రానికి కేంద్రానికి వారధిలా పనిచేశా, సో నాకు తెలుగు రాష్ట్రాల్లో అలాంటి ప్రధాన ప్రత్యేకమైన పాత్ర ఒకటి క్రియేట్ అయింది, అందుకు వాళ్ళకు ధన్యవాదాలు అని చెప్పారు. దీని ఆంతర్యం ఏదో ఉన్నట్టుంది, అదేంటి?
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే అక్కడ ఉన్నది ఉన్నది క్లియర్ గా కనబడుతుంది. కేంద్రానికి రాష్ట్రానికి వారధిగా పనిచేయాల, కేంద్రానికి జగన్ గారికి జగన్ గారికి వారధిగా పనిచేశాడు.
అంటే జగన్ గారి కేసులకు వారధిగా పనిచేయారా?
కేసుకి జగన్ గారి కేసులకు ఎప్పుడు జైలుకి పోతాడో తెలియని పరిస్థితిలో ఈయన జైలు పోకుండా, ఇక్కడ ఈయన జైలుకి పోతే పార్టీ పోయినట్టే, కాబట్టి జైల్లోకి పోకుండా ఉండడానికి కేంద్రానికి రాష్ట్రానికి వారధిగా పనిచేశాడు.
ఓకే.
దాంట్లో సక్సెస్ అయ్యాడు విజయసాయి రెడ్డి గారు.
అయితే మధ్యలో ఈ గతంలో ఉన్నప్పుడు, గతం వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు ఫస్ట్ నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి మెయిన్ కీ పాత్ర ఎవరిదంటే ఈయనదే, విజయసాయి రెడ్డి గారు.
దీని ఎస్
మధ్యలో సజ్జల గారు వచ్చేటప్పుడు ఈయన కేంద్రం నుంచి ఈ బాధ్యత తీసుకున్నారా?
అంటే ఇప్పుడు పార్టీ రూలింగ్ లో లేనప్పుడు విజయసాయి రెడ్డి గారి కీ మొత్తం అంతా కూడా.
కీ రైట్,
ఇప్పుడు కూడా సెకండ్ కీ అయినే, కాకపోతే రూలింగ్ లోకి వచ్చిన తర్వాత కేంద్రం నుంచి కేంద్రాన్ని ఢిల్లీను జగన్ గారికి వారధిలాగా విజయసాయి రెడ్డి గారిని పెట్టుకొని రాష్ట్రంలో కీ ఎవరు అంటే సజ్జల గారు.
ఓకే. సజ్జల గారు
సజ్జల సన్నుదన్న కనుసందుల్లోనే మీ ప్రతి ఒక్క మినిస్ట్రీ పనిచేయాలా.
ఓకే
అక్కడ సీఎం ఏదైతే ఆర్డర్ ఇస్తారో సీఎం చెప్పినట్టు సజ్జల ప్రెస్ మీట్ ఇస్తే డాక్యుమెంట్స్ పట్టుకుపోయి వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు.
రైట్. ఇప్పుడు
ఈ మినిస్ట్రీలు కూడా జగన్ గారిని కలిసి ఏ రోజు ఎక్కడ వీళ్ళు మీటింగ్స్ పెట్టుకున్నారు, ఏ రోజు ప్రభుత్వ పరంగా ఏ రోజు వీళ్ళు క్యాబినెట్ మీటింగ్స్ పెట్టుకున్నారు వీళ్ళు ఎప్పుడన్నా మీరు చూసారా?
ఇప్పుడు ఈయన వారధిలో పనిచేసేటప్పుడు అసలు మోడీ గారికి అమిత్ షా గారికి ధన్యవాదాలు ఎందుకు చెప్పారు? అంటే రేపొద్దున్న ఇప్పుడైతే రాజీనామా చేస్తా, మళ్ళీ అవసరం ఉంటే మీరు నాకు అవకాశం ఇవ్వండి అని చెప్తున్నారా ఏంటి అసలు?
అంటే ఫస్ట్ ఏంటంటే మాది పోయింది పార్టీ, మేమైతే ఎక్స్పెక్ట్ చేసామో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు వస్తామని మేము అనుకున్నామో అది అది పోయి పదకొండుకి పరిమితమైంది.
ఓకే, expect చేయ hundred percent strike rate. ఓకే,
సో మాకు ఇప్పుడు దిక్కు ఎవరు అంటే మోడీ గారే. మేము జైలుకి వెళ్ళకూడదు, మేము చేసిన అక్రమాలు, సిబిఐ సిఐడి కేసులు, సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఏవైతే ఉన్నాయో ఆ పాతవి ప్లస్ ఇప్పుడు కొత్తవి, ఈ ఐదు సంవత్సరాల్లో వీళ్ళు చేసిన భూ కబ్జాలు భూ కబ్జాలు హత్య రాజకీయాలు, సొంత బాబాయ్ మర్డర్లు, ఇవే ఇతర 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 ఉన్నాయో అవన్నీ టీడీపీ ప్రభుత్వం వెనక్కి తీస్తుంది.
ఓన్లీ ఈ కేసులైనా?
ప్రతి నియోజకవర్గాల్లో జరిగిన భూక భూ కబ్జాలు, మైనింగ్, ఇసుక ఏమి అన్ని బయటికి తీస్తుంది. ఖచ్చితంగా కర్మ సిద్ధాంతం ప్రకారము ఇందులో ఖచ్చితంగా అందరం పాత్రులమే. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితిలో ఖచ్చితంగా మేము బతకాలి అంటే మోడీ గారి కృతజ్ఞత దయ ఉండాలని కోరుతూ సార్ గారు చిన్న ట్విట్టర్ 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 టిల్ ఇంకోరు ఉన్నారనుకో, ట్విట్టర్ కి కింగ్ అనమాట ఈయన.
<laughs>
ఓన్లీ ట్విట్టర్ లో పలుకుతుంటాడు, రాయబారం ఢిల్లీకి జగన్ గారికి చేస్తాడు.
అంటే ఇప్పుడు ఖాళీ ట్విట్టర్ వేదికగా ఆయన చెప్తే అయిపోతుందా? అంటే కేసులు రీఓపెన్ కావా, బెయిల్ రద్దు అయ్యే అవకాశం లేదా?
అంటే చిలక పలుకులు పలికేటప్పుడు దాంట్లో కూడా కొంచెం చేయాలి కదా. ఆయన చిలక ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన చేసింది ఏంది, రాజ్యసభ ఎంపీగా ఉండి ఆయన చేసిన డెవలప్మెంట్ ఏం లేదు, తీసుకొచ్చింది ఏం లేదు.
అవును.
ఎంతసేపు జగన్ గారు వీళ్ళు లబ్ధి పొందడానికి, వీళ్ళు జైల్లో ఏ ఇబ్బందులు ఉండడం ఉండకపోవడానికి కవచంలాగా కేంద్రం నుంచి పనిచేయడం జరిగింది, రైట్.
సో జగన్ గారికి ఒక కవచం లాగా అక్కడ నుంచి పనిచేస్తారు. రైట్.
ఇప్పుడు ఈయన కూడా బతకాలి అంటే ఫ్యూచర్ లో ఏమైనా అవ్వచ్చు, కానీ ఈయన బతకాలి అంటే కేంద్రం నుంచి సపోర్ట్ కావాలనే ఉద్దేశంతోనే చిలక పలుకు పలుకుతున్నాడు.
అవును. ఆయన ఇంకో మాట ఏం చెప్పారంటే, టీడీపీతో రాజకీయంగా విభేదించా, చంద్రబాబు గారి కుటుంబానికి వ్యక్తిగతంగా విభేదాలు లేవు.
ఇది మాత్రం సీరియస్ కన్న ఖండం చేస్తానండి నేను, సీరియస్ గా మాట్లాడుతాను, ఖండిస్తున్నా.
ఖండిస్తున్నారా? ఎందుకు?
ఎందుకంటే ఆయన పార్టీ లేని కాదు, అసలు వ్యక్తిగతంగా మాట్లాడిన రోజే లేదు. ప్రతి ట్విట్ ట్వీట్లోనూ వ్యక్తిగతంగానే మాట్లాడాడు.
ట్వీట్లోనే కాదు, ఆయన జనరల్గా ఏం చెప్పారంటే రాజకీయంగా నేను విభేదించా.
జ రాజకీయంగా మాట్లాడితే ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడతారా మీరు? రాజకీయంగా మీ ఎమ్మెల్యేలతో మాట్లాడిస్తారా? మీ మినిస్టర్లతో మాట్లాడిస్తారా?
సో ఎమ్మెల్యేలతో మాట్లాడించింది అయితే ఈయన కాదు కదా, ఎమ్మెల్యేతో మాట్లాడించింది నేనే ఉన్నాడా?
నేను ఏమంటున్నా అంటే పార్టీ క్యాప్టెన్ అట్లనే, స్క్రిప్ట్ అట్లనే, ఈ ట్విట్టర్ టిల్లు ట్విట్టర్ టిల్లు అండి, ఈ ట్విట్టర్ విజయసాయి రెడ్డి కూడా అట్లే. నువ్వు ఇప్పుడు వ్యక్తిగతంగా నేను విమర్శించలేదు, నేను పార్టీలో, పార్టీ అంటే మీ పార్టీ ఏం నేర్పిస్తుంది? వ్యక్తిగతంగా దూషించండి, ఇంట్లో ఇంట్లో వాళ్ళ అమ్మగారిని, తల్లి వాళ్ళ ఇంట్లో ఉన్న సతీమణులని తిట్టమని చెప్పింది మీకు, తల్లిని ఆలిని లెక్క పెట్టమని చెప్పిందా మీకు? ప్రజలు ఓట్లేసి గెలిపించి మీకు అధికారం ఇచ్చి మీకు ఉద్ధరించమని చెప్తే ఏ రోజు నువ్వు ప్రభుత్వ పరంగా నువ్వు డెవలప్మెంట్ గురించి మాట్లాడను, ఏ రోజు అసెంబ్లీలో మాట్లాడను? ప్రతి సెషన్ లో నువ్వే అవమానం. ప్రతిపక్ష పార్టీ మాట్లాడితే నువ్వు తల్లిని ఆలిని లెక్క పెట్టిన రోజులే ప్రతి ఒక్కరు. మరి నువ్వు వ్యక్తిగతంగా అది పార్టీ లైనప్, అది మన పార్టీ లైనప్ లో మాట్లాడినట్ట
అంటే ఇప్పుడు దానికి ఏంటి క్షమాపణ కోరినట్టు రాయాలని కోరుకుంటారు మీరు?
క్షమాపణ ఉండదండి. ఇప్పుడు ఆయన క్షమాపణ అంటే ఇప్పుడు దొంగతనం చేసిన దొంగ దొరికిననుకో క్షమ క్షమించండి అంటాడు. క్షమా క్షమించనంత మాత్రాన చట్టం తన పని తను చేసుకోపోతుంది కదా. సో అది పరంగా కర్మ సిద్ధాంతం ప్రకారం జరగాల్సింది జరుగుతూనే ఉంటది.
సో ఏం చేసినా జరగాల్సింది జరుగుతుంది. ఆయన ఇంకో పాయింట్ కూడా అన్నారు ఇందులో, మీరు బాగా అబ్జర్వ్ చేశారో లేదు, ఏపీ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయన చెప్తూ, పవన్ కళ్యాణ్ గారితో నాకు చిరకాల స్నేహం ఉంది.
చిరకాల స్నేహం, చిరకాల స్నేహితుడితో నువ్వు పిల్లల గురించి వాళ్ళ పిల్లల గురించి మాట్లాడే అది చిరకాల స్నేహమా? ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న నాయకుడు
అంటే నాకు ఇందులో ఒక పాయింట్ ఏమనిపిస్తుందంటే, చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, అటు మోడీ గారిని కానీ, అమిత్ షా గారిని కానీ ఏమనట్లేదు. సో వీళ్ళందరికీ రిక్వెస్టెడ్ గా ధన్యవాదాలు, నాతో మీకు సంబంధం ఉందని చెప్తున్నారు.
ఇప్పుడు అంటే ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి లేదు కదా, ఇప్పుడు రిక్వెస్ట్ మేనర్ లోనే మాట్లాడతాడు.
ఓకే,
ఎందుకంటే అయిపోయింది కదా, పార్టీ పోయింది, కెప్టెన్ పోయి లండన్ లో సెటిల్ అయ్యాడు, ఈయన రేపో మాపో టికెట్ వేసుకొని పోయే రిక్వెస్ట్ కూడా దానికని ఇప్పుడు ఈ రిజిగ్నేషన్ కన్నా ముందు సిబిఐకి కోర్టు సిబిఐ కోర్టులో నాకు పాస్పోర్ట్ రిలీజ్ చేయడానికి అప్లికేషన్ పెట్టాడు.
పాస్పోర్ట్ రిలీజ్ పిటిషన్.
చెప్పిన తర్వాత ఇది చేశాడు.
ఓకే,
సో రేపో మాపో అతను కూడా
ఆయన వ్యవసాయం చేసుకుంటానని చెప్తుంటే మీరు ఏంటి నా పాయింట్ కూడా ఉందండి.
ఎక్కడ చేస్తారండి వ్యవసాయం? అదే నేను అంటారు ఎక్కడ చేస్తారంటారు, ఆమె వ్యవసాయం చేసే ముఖమేనా ఆయనది? విజయసాయి రెడ్డి గారు
ఆయన హ్యాపీగా నేను వ్యవసాయం చేసుకుంటాను, రాజకీయాల దూరంగా దూరంగా ఉండని చెప్తున్నారు.
అంటే
చూడండి, నా భవిష్యత్తు వ్యవసాయం, ఆయన డెసిషన్ కూడా తీసుకున్నారు. నా భవిష్యత్తు వ్యవసాయం. సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఆదరించిన నా రాష్ట్ర ప్రజలకి, మిత్రులకి, సహచరులకి, పార్టీ కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆయన భవిష్యత్తు కార్యాచరణ ఏంది? వ్యవసాయం. మీరు దాన్ని కూడా క్రిటిసైజ్ చేస్తున్నారు.
వ్యవసాయాన్ని క్రిటిసైజ్ చేయట్లేదండి.
వ్యవసాయం కాదు, ఆ మనిషి ఆ మాట చెప్పిన దాన్ని కూడా.
అంటే ఇప్పుడు మీరు ఎన్ని తప్పులు చేసి ప్రభుత్వ లా ప్రభుత్వ భూములను, ఆస్తులను, హత్య రాజకీయాలను, ఎన్ని తప్పులు ప్రతి ఒక్క జగన్ గారు చేసిన మొత్తం ఏదైతే అన్యాయం అక్రమం ఉందో రెండో చెయ్యి విజయసాయి రెడ్డి గారు, అవన్నీ పెట్టుకొని నేను ఇప్పుడు ప్రభుత్వం లేదు కాబట్టి నేను కొన్ని రోజులు నేను రాజీ నేను మొత్తానికే <clears throat> retirement అయిపోతున్నా, పొలిటికల్ గా నేను రిటైర్మెంట్ తీసుకుంటున్నా, నేను వ్యవసాయం చేసుకుంటా అంటే వదిలేస్తారా?
సో ఇప్పుడు ఎవరు చేసినా ఏం చేసినా ఆయన వ్యవసాయం చేసుకుంటానన్నా కృతజ్ఞతలు చెప్పినా సరే
అంటే ఇప్పుడు మీరు హత్య చేసి అయిపోయింది, నేను ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటా అంటే మరి పాపం పాపమే కదా,
పాపం పాపమే, చేసిన తప్పుకు శిక్ష కూడా అనుభవించాలి.
అనుభవించాల్సిందే మరి, అంతే అది.
సో ఇప్పుడు ఫైనల్లీ
అంటే ఇప్పుడు సింపతికి ఇప్పుడు లేదు కాబట్టి, రూలింగ్ లేదు కాబట్టి వాళ్ళకి రిక్వెస్ట్ మేనర్ లో నేను ట్వీట్ చేస్తున్నాడు అంతే.
రైట్ ఒక పాయింట్ ఒక పాయింట్ ఇప్పుడు ఫైనల్ గా ఆయన చేస్తున్న రాజీనామాని ఆయన పార్టీలకు కానీ కంప్లీట్ గా రాజకీయాల నుంచే నేను వెళ్ళిపోతా అంటున్నారు. దాన్ని మీరు స్వాగతిస్తారా, విమర్శిస్తారా?
ఆ విమర్శించడానికైతే కంపల్సరీ తప్పులు ఎవరైనా తప్పు చేయాల్సిందే, దానికి శిక్ష అనుభవించాల్సిందే తప్పు చేసిన వాళ్ళు. నేను మాత్రం అది జగన్ గారి కనుసంధంలోనే జరుగుతుంది ఇది. మళ్ళీ
సో ఆయన రాజీనామా వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఉపయోగం ఉందా లేదా?
ఏం లేదు, ఏం లేదు, ఆయన ఉన్నా కూడా ఏం లేదు.
ఏం లేదా? ఆయన ఉంటే సో ఉన్న ఉపయోగం లేదు.
ఇప్పుడు ఐదు సంవత్సరాల్లో ఏం చేశారు నాకు చెప్పండి? ఐదు సంవత్సరాల్లో పార్టీ
సరే, ఇందాక నుంచి మీరు చెప్పినట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కవచంగా ఆయన నుండి కాపాడారు.
అంతే.
జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ లో చాలా మంది అభిమానులు ఉన్నారు, చాలా మంది ఓటర్స్ ఉన్నారు. ఆయన నమ్ముకొని సుమారుగా నలభై ఒక్క పర్సెంటేజ్ ఓటింగ్ పడింది ఆయన. సో అంత అంత క్యాపబుల్ పర్సన్ కి ఒక కవచంలో ఉండడం అంటే చిన్న విషయమా? ఆ బాహుబలి సినిమాలో ప్రభాస్ గారిని కాపాడడానికి కట్టప్ప ఎలానో
అంటే పెద్ద జైల్లో ఇద్దరు ఒక దిక్కు ఉన్నారు కాబట్టి ఆ ఇది ఉండొచ్చు. ఆయన పని ఆయన చేశాడు, ఆయన రిలేషన్ పరంగానే చేశాడు. కానీ రాజ్యసభ ఎంపీగా చేయాల్సిన డ్యూటీస్ చేయలేదు. గవర్నమెంట్ ఫైవ్ ఇయర్స్ లో ఏదైతే డెవలప్మెంట్ దిశగా వీళ్ళు గవర్నమెంట్ పరిపాలన అది చేయలేదు కాబట్టి వాళ్ళు చేయాల్సిన దానికి శిక్ష ప్రజలు ఇచ్చేసారు, మ్యాండేట్ ఇచ్చేసారు.
ఎందుకంటే నేను ఇందాక నుంచి నేను ఏ పాయింట్ మాట్లాడినా మీరు చెప్తున్న పాయింట్ ఒకటే, ఏంటంటే ఆయన తప్పు చేశాడు శిక్ష పడాల్సిందే, తప్పు చేశాడు శిక్ష పడాల్సిందే.
తప్పు చేసినాం శిక్ష ఎవరికైనా పడాల్సిందే కదా. ఎందుకంటే మాలోన వేదన, ఆయన ప్రతి మాటల రివెంజ్ కాదు.
అంటే అది వేదన రివెంజా?
సి రివెంజ్ అంటే వెంటనే ఇప్పుడు లేని కేసులు కూడా అతని మీద పెట్టి, సి ఇప్పుడు జగన్ గారు ఏదైతే ఐదు సంవత్సరాలలో లేని కేసులు కూడా పెట్టి, పాపం డెబ్బై ఏళ్ళ వయసున్న అరవై ఐదు ఐదు అరవై ఐదు ఏళ్ళ వయసున్న మా ఎమ్మెల్యే ఎక్స్ మినిస్టర్ల మీద రేప్ కేసులు పెట్టారు.
అవును,
సో ఎస్సీ ఎస్టీ అట్రాక్ అట్రాసిటీ కేసులు పెట్టారు.
అట్రాసిటీ కేసులు. అవును.
రేప్ కేసులు పెట్టడం ఏంటంటే డెబ్బై సంవత్సరాలు ఉన్న వ్యక్తి మీద, అంటే అవి రివెంజ్ తీసుకోవడం. ఇది రివెంజ్ తీసుకోవడం కాదు, వాళ్ళు చేసిన కుట్రలు, వాళ్ళు చేసిన పాపాలు, వాళ్ళు చేసిన అగత్యాలు, వాళ్ళు చేసిన భూక భూ కబ్జాలు అవన్నీ వెనక్కి తీస్తున్నారు. దాని ప్రకారంగా ప్రోటోకాల్ ప్రకారం కేసులు పోలీస్ డ్యూటీ పోలీస్ చేసుకుంటూ చట్ట పరిధిలో వాళ్ళు పని చేసుకుంటూ పోతారు. దాని మీద భయపడే ఇవన్నీ డ్రామా.